హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి పప్పు చకోడీలు అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా మనం ఇంట్లో చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి.
మనకి ముందుగా కావాల్సినవి పచ్చెనగపప్పు అనమాట. ఒక అరకప్పు పచ్చెనగపప్పు, ఇలాంటి కప్పుతో ఒక అరకప్పు పచ్చెనగపప్పు తీసుకోండి. మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పుతో ఒక అరకప్పు పచ్చెనగపప్పు తీసుకొని ఒక 2 గంటలు ఇలా నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఒక కప్పు బియ్యపిండి తీసుకోవాలి. అదే కప్పుతో ఒక అరకప్పు మైదా తీసుకోండి. మైదా తీసుకోవడం వల్ల మనం చేసే పప్పు చకోడీలు అనేవి క్రిస్పీగా రుచిగా ఉంటాయి అన్నమాట. లేదు మాకు మైదా వద్దు అనుకుంటే మొత్తం బియ్య పిండితోనే చేసుకోవచ్చు. ఇవి రెండు ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర నీళ్ళు తీసుకోవాలి. మనము కప్పున్నర పిండి తీసుకున్నాం కదా, కప్పున్నర నీళ్ళు తీసుకోవాలి. చూసారు కదా, కప్పున్నర నీళ్ళు తీసుకున్నాం. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు కారం వేసుకుందాం. దీంట్లోకి కొంచెం ఒక పావు టీ స్పూన్ ఉప్పు, అలానే ఒక టీ స్పూన్ కారం. మనకి చకోడీలు అనేవి మంచి కలర్లో రావటం కోసం ఒక్క చిటికెడు ఫుడ్ కలర్ అనమాట. ఇది ఆప్షనల్ అనమాట. వీడియో కోసమని ఫుడ్ కలర్ వేసి చూపించటమేను. ఇంట్లో చేసుకునే వాళ్ళు హెల్తీగా ఫుడ్ కలర్ వేసుకోకుండా చేసుకోండి. ఒకసారి ఇవన్నీ బాగా కలుపుదాం. ఈ నీళ్ళు అనేవి తెరలాలన్నమాట. తెరిలినప్పుడు పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనకి నీళ్లు తెరులుతున్నాయి కదా, ఈ టైంలో మనం కలుపుకుంటూ పిండి వేసుకుంటూ ఇలా కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా కలుపుకుంటూ తిప్పుకోవాలి. వేసిన నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట పిండికి. స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకున్నాక ఇలా ఒక మ్యాట్ వేసుకొని దీని మీద వేసుకోవాలి ఇదంతా కూడా. ఇప్పుడు దీన్ని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం బాగా కలుపుకోవాలి ముద్దలాగా. చూడండి, ఈ పిండి అంతా మనం ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా ముద్దలాగా కలుపుకోండి.
చూసారు కదా, మీకు కొంచెం ఏదన్నా పిండి పొడి పొడిలాడుతున్నట్టు అనిపిస్తే కొంచెం నీళ్లు చిలకరించుకుంటూ ముద్ద చేసుకోండి. ఇప్పుడు ఈ ముద్దని మనం చపాతీ పీట మీద తీసుకొని ఇలా రుద్దుకుంటూ ఉండాలన్నమాట, రోల్ చేస్తూ ఉండాలి. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఇలా. పప్పు చకోడీలు అనేవి కొంచెం లావుగానే ఉంటాయి కదా, మనకి ఎంత లావు కావాలో చూసుకొని ఇలా పాముకోవాలి. ఇప్పుడు మనం పచ్చెనగపప్పు నానబెట్టుకున్న ఉంచుకున్నవి మనం ఈ రెడీ చేసుకునే ముందే నీట్గా నీళ్ళన్నీ లేకుండా వంపేసుకొని ఒక 10 నిమిషాలు గుడ్డ మీద ఇలా తడి గుడ్డ మీద కాకుండా పొడి గుడ్డ మీద ఇలా ఆరబెట్టుకోవాలన్నమాట. కొంచెం తేమగా ఉండేటట్టు చూసుకోండి. ఇవి ఇప్పుడు ఇవి ఇలా వేసుకోవాలి. మనం చకోడీ ఎంత చేస్తామో అంత సైజు తీసుకున్నాక కదవా పిండి పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ రోల్ని దీని మీద ఇలా రుద్దుకుంటూ వెళ్ళాలి ఇలా, ఎందుకంటే అప్పుడు ఈ పచ్చెనగపప్పు అనేవి చక్కగా దీనికి అంటుకుంటాయి అన్నమాట. చూడండి ఇలా ఇది ఇలా ఈ రౌండ్ రెండు తెచ్చుకొని ఇక్కడ ఇలా అంటించుకోవాలి. చూసారు కదా, ఇలా ఇవన్నీ కూడా మనం ఇలా రెడీ చేసుకుందాం.
మనం స్టవ్ వెలిగించుకొని నూనె కూడా పెట్టుకున్నాం. నూనె కూడా వేడైంది. చూడండి, అన్నీ ఇలా రెడీ చేసుకున్నాం అనమాట. మీడియం మంట మీదే వేసుకోండి, బాగా వేగుతాయి. మరీ ఎక్కువ కాగనివ్వకండి నూనె, ఎందుకంటే పైన మాడిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది అనమాట. ఇలా తక్కువ మంట మీద వేపుకుంటే చక్కగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. వేసిన వెంటనే కదపకండి, కొంచెం సేపు ఉడికినాక అప్పుడు కదపాలి. ఒకవైపు కొంచెం మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇలా తిప్పుకోవాలన్నమాట రెండో వైపుకి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి అనమాట. మనకు తెలుస్తుంది, సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట గలగల. ఆ టైంలో మనం వీటన్నిటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి పప్పు చకోడీలు అనేవి కూడా మనం ఇంట్లోనే. పిల్లలకు బయట ఎక్కువ ఇష్టంగా తింటారు కదా, బయట నుంచి తెస్తూ ఉంటాము, కానీ ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మన దగ్గర ఉన్న ఇంకా పిండి అంతా కూడా మొత్తం వేసుకొని కాల్చుకుందాం. మన చకోడీలు అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లో కూడా తీసుకున్నాం అన్నీ కూడా. పప్పులు కూడా చూడండి, మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి పప్పులు అనేవి ఎక్కువ అద్దుకోవచ్చు కూడా. మనం బయటికి వెళ్ళి ఇలా తెచ్చి కొనిచ్చే బదులు పిల్లలకి చక్కగా ఇంట్లోనే సింపుల్గా మనం చేసి ఇవ్వచ్చు. చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో.
చాలా సింపుల్గా కూడా అయిపోతాయి కదా. ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కంపల్సరిగా పిండి అనేది తేమగా ఉండాలి, మూత పెట్టుకుంటూ ఉండాలి. మరి కొంచెం పిండి గట్టిగా అయిందనుకో కొంచెం నీళ్ళు ఇలా చిలకరించి మళ్ళీ పిండి కలుపుకోండి. ఎందుకంటే ఈ పప్పులు కొంచెం తేమగా ఉంటేనే మనకి అంటుకుంటాయి అన్నమాట. కంపల్సరిగా అలా చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.